Friends, AP EAPCET 2025 అనగా AP EAMCET 2025 సంబంధించినటువంటి మనకైతే వెరీ వెరీ గుడ్ న్యూస్. ఎట్టకేలకి చూసుకున్నట్టయితే 2 ఇయర్స్ నుంచి మీరు ఎంతగానో కష్టపడినటువంటి అంశం అయితే వచ్చేసింది. మీకు 10,000 ర్యాంక్ వచ్చినా, 1000 ర్యాంక్ వచ్చినా కానీ వచ్చినప్పటికీ ఇప్పుడు ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ అనేవి సరిగ్గా ఇవ్వకపోతే ప్రాబ్లం అయితే అవుతుంది. అండ్ మీరు ఒక మంచి కాలేజ్లో సీట్ అనేది సంపాదించకపోతే సో లాస్ట్ ప్లేస్మెంట్ వైజ్ కావచ్చు, లేదంటే బ్రాంచెస్ వైజ్గా మీకు ఏదైనా జాబ్ స్కిల్స్ కావాలనుకున్నా కానీ దొరకవు అనమాట. సో దాని కొరకు అయితే ఈ యొక్క స్టెప్ అనేది క్రూషియల్గా తీసుకోవాలి ప్రతి ఒక్కరు. సో వెబ్ ఆప్షన్స్ లింక్ అయితే మనకి ఇక్కడ ఎనబుల్ అయితే అయింది. ఇక్కడ మీరు చూసుకోండి, ఇక్కడ ఫామ్స్లోకి వచ్చేసి చూసుకున్నట్టయితే ఇక్కడ వెబ్ ఆప్షన్స్ న్యూ అని చెప్పేసి బ్లింక్ అవుతుంది కదా, దీనిపై క్లిక్ చేసేసి మీ యొక్క AP EAPCET hall ticket number and అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసేసి సబ్మిట్ అని చెప్పేసి అలా టైప్ చేయగానే మనకి మీరు వెబ్ ఆప్షన్స్ ఇవన్నీకైతే ఎనబుల్ అయితే అవుతుంది. ఆ యొక్క ప్రాసెస్ గురించి నేను సెపరేట్ వీడియో చేశాను, సో అదైతే మీరు చూసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు వచ్చేసి టాపిక్లోకి వచ్చేసి ప్రతి ఒక్కరికి ఒకటి ఏంటి అంటే మీరు టాప్ కాలేజెస్ ఎంచుకోవాలని చెప్పేసి చూస్తారనమాట. ఎవరికైతే 40,000, 50,000, 60,000 ర్యాంక్ బిలో వచ్చిందో ఈ యొక్క నేను ఇప్పుడు పర్టికులర్ కాలేజెస్ నేమ్స్ చెప్తాను. సో ఆ యొక్క పర్టికులర్ కాలేజ్లో మీకైతే డెఫినెట్గా సీట్ అయితే వస్తుంది. ఈ వీటిని ఫస్ట్ ఆర్డర్లో పెట్టేసేయండి. అండ్ వన్ మోర్ థింగ్, ఒకటి ముఖ్యమైన అంశం ఏంటి అంటే ఎవరైతే విజయవాడ అండ్ గుంటూరు ప్రాంతానికి చెందిన వాళ్ళు ఉన్నారో సో వీళ్ళకి ముఖ్యంగా కొన్ని కాలేజెస్ అయితే ఉన్నాయి friends. Free hostel, free food and mess and అదేవిధంగా ఫ్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ అయితే మీకు దక్కుతుంది. సో ఈ యొక్క కాలేజ్కి అయితే ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చేసేయండి. ఎవరైతే మాకు సీట్ రాదు, సిఎస్సి బ్రాంచ్లో సీట్ రాదు, మెకానికల్లో రాదు, సివిల్లో రాదు, సో మాకు ఇష్టమైనటువంటి బ్రాంచెస్లో సీట్ రాదు అని చెప్పేసి ఎవరైతే బాధపడుతున్నారో మీ అందరికైతే డెఫినెట్గా సీట్ రానికైతే నేనైతే 100% అయితే కృషి చేస్తాను. ఈ యొక్క కాలేజ్ అయితే ఫస్ట్ ఆప్షన్ కింద పెట్టండి. నాకు ఎవరైతే మీకు ఇన్ కేస్ సీట్ రాదు అని చెప్పేసి భయపడుతున్నారో సో నాకైతే కాల్ చేయండి. I will help you on that. Friends, first వచ్చేసి నేను ఈ యొక్క ర్యాంక్స్ ఎవరికైతే 2000 నుంచి 40, ఇక్కడ నేను 30,000 అని పెట్టాను కానీ 30,000 కాదనమాట, 40, 50, 60,000 వరకు వచ్చిన వాళ్ళు కూడా ఈ యొక్క ఆప్షన్స్ అయితే పెట్టవచ్చు. సో ప్రతి ఒక్కరికి సజెషన్ ఏంటి అంటే మీరు 200 ఆప్షన్స్, 300 ఆప్షన్స్ వరకు కూడా పెట్టుకోండి. ఎందుకంటే కొంతమంది ర్యాంక్ ఎంతగానో 80,000, 90,000 వచ్చినప్పటికీ 20, 30 ఆప్షన్స్ మాత్రమే పెడుతున్నారు. అలా పెట్టడం ద్వారా మీకైతే కాలేజీలో సీట్ అనేది రాదు. సో ఇప్పుడు వచ్చేసి మనం టాపిక్లోకి వచ్చేస్తే ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం చూడండి. సో ఈ యొక్క టాప్ కాలేజ్ ఏవైతే ఉన్నాయో ఇవి ఫస్ట్ ఆర్డర్ కింద పెట్టేసుకుంటే బెటర్ అని చెప్పేసి నేనైతే అంటున్నాను అనమాట. సో మీకు ఇక్కడ నేను ఇక్కడ ఫస్ట్ వచ్చేసి చూసుకున్నట్లయితే మీకు టాప్ కాలేజ్లో అంటే టాప్ అని చెప్పేసి అన్నాను కానీ సో ఈ యొక్క ర్యాంక్స్ బిలో ఎవరైతే ఉన్నారో ఈ కాలేజెస్ అయితే ఇంక్లూడ్ అయితే చేయండి మీ యొక్క ఆప్షన్స్లో. ఫస్ట్ వచ్చేసి జేఎన్టీయూ కాకినాడ అండ్ సెకండ్ వచ్చేసి మనకి సారీ ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీ అని పడాలి కానీ రాంగ్ పడింది అనమాట. సో ఆంధ్ర యూనివర్సిటీ ఇందులో వచ్చేసి మనకి CSC, EC, mechanical and civil branches అయితే ఉన్నాయి. అండ్ అదేవిధంగా థర్డ్ ఆప్షన్ వచ్చేసి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. సో చాలా మంది ఒకసారి అయితే మీరు ఈ యొక్క యూనివర్సిటీని చెక్ చేయండి. కొంతమంది అంటున్నారు కనిపిస్తలేదని చెప్పేసి. సో వెదర్ నాకు కనుక మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అండ్ అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ కనుక ప్రొవైడ్ చేస్తే I will help you on that. నాకైతే మెసేజ్ అయితే చేయండి, లేదంటే వాట్సాప్లో మీరు కాల్ కూడా చేయొచ్చు. సో ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ECE, CSC, triple E, mechanical and civil అయితే మనకి అందుబాటులో ఉన్నాయి. అండ్ ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి విఐటి ఏపీ అనమాట. ఇందులో వచ్చేసి మీకు అందుబాటులో ఉన్నటువంటి కోర్సెస్ బ్రాంచెస్ మెనీ ఉన్నాయి, బట్ కొన్ని అయితే నేను చెప్తున్నాను. CSC, CDA, triple E, CSM and CS cyber security, అదేవిధంగా వేరియస్ కోర్సెస్ అయితే ఇందులో ఉన్నాయి. ఇది కూడా ఆప్ట్ అయితే చేసేసుకోండి. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి Gayatri Vidya Parishad college of engineering అనమాట. ఇందులో CSC, CSM, CSD, ECE and information technology కూడా మనకి అందుబాటులో ఉంది. అదేవిధంగా సిక్స్త్ వన్ వచ్చేసి చూసుకున్నట్టయితే జేఎన్టీయూకే సెల్ఫ్ ఫైనాన్సింగ్ కూడా. మీరు కనుక వెబ్ ఆప్షన్స్ ఇచ్చే టైంలో సెల్ఫ్ ఫైనాన్సింగ్ గవర్నమెంటా లేదంటే ప్రైవేట్ టైప్ కాలేజ్ టైప్ ప్రైవేటా అని సెలెక్ట్ చేసుకుంటే సో మీకు వేరియస్ టైప్స్లో వేరియస్ కోర్స్ అంటే I mean seats అయితే ఉంటాయి అనమాట. సో ఆ విధంగా ఈ యొక్క సెల్ఫ్ ఫైనాన్స్ దాంట్లో సో మనకి సిఎస్ఎం ఉంది, అదేవిధంగా మనకి మిగతా కోర్సెస్ కూడా ఉన్నాయన్నమాట, బ్రాంచెస్ ఉన్నాయి. సెవెంత్ వన్ వచ్చేసి భీమవరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ అనమాట. ఈ యొక్క కాలేజ్లో మనం చూసుకున్నట్లయితే మీకు కూడా వచ్చేసి సిఎస్ఎం అండ్ మనకి సిఎస్సిలో ఈ యొక్క ఇన్స్టిట్యూట్లో కూడా మనకి సీట్ అయితే వస్తుంది. అవి కూడా ఉన్నాయి, మీరు ఒకసారి అయితే చూసుకోండి. అండ్ ఎయిత్ వన్ వచ్చేసి విష్ణు ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అనమాట. ఇందులో వచ్చేసి CSC, CSM and CAD అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ యొక్క కాలేజ్ కూడా మీకైతే వస్తుంది ఎవరికైతే 60,000 బిలో ర్యాంక్ వచ్చిందో సో వాళ్ళందరికీ. సో నైన్త్ వన్ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ తిరుపతి అనమాట. దీంట్లో మనకు వచ్చేసి CSC, triple E and ECE అయితే మీకు రానికైతే ఎక్కువ ఆస్కారం అవుతుంది. సో ఈ యొక్క ఆప్షన్ కూడా మీరు ఎంచుకోవచ్చు. అండ్ అదేవిధంగా 10th one వచ్చేసి Anil Neerukonda institute and technology అనమాట. ఈ యొక్క ఇన్స్టిట్యూట్లో చూసుకున్నట్లయితే CSC, CSM, information technology and ECE అయితే మనకి అందుబాటులో ఉంది. ఇది కూడా టాప్ కాలేజే. మీరు కనుక ఇందులో గ్రాడ్యుయేషన్ చేస్తే ప్లేస్మెంట్స్ అయితే పక్కా వస్తాయి. అండ్ 11th one వచ్చేసి జేఎన్టీయూ విజయనగరం అనమాట. CSC, ECE and triple E అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి. అండ్ జేఎన్టీయూస్లో డెఫినెట్గా మీరు కనుక సీట్ వస్తే డెఫినెట్గా మీకు లాస్ట్కి అయితే ప్లేస్మెంట్స్ పరంగా చూస్తే కనుక సో బాగుంటుంది. అండ్ 12th one వచ్చేసి ఎస్ఆర్కేఆర్. ఇందులో వచ్చేసి మనకి చూసుకున్నట్టయితే CSC, AI and ML and ECE and CSB అయితే మనకి అందుబాటులో ఉన్నాయి. సో మీరు చూసుకోండి, ఓకేనా. 13th one వచ్చేసి ఫ్రెండ్స్ చూసుకోండి, ఇక్కడ జేఎన్టీయూ అంటే అనంతపూర్ అనమాట. సో ఇందులో మనకు వచ్చేసి సిఎస్సి అండ్ ఈసీఈ అయితే అందుబాటులో ఉన్నాయి, చూసుకోండి. అంటే మిగతా కోర్సెస్ మిగతా బ్రాంచెస్ కూడా ఉంటాయి, కానీ నేను ఎస్పెషల్గా చెప్తున్నాను ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొన్ని బ్రాంచెస్ నేమ్స్ మాత్రమే చెప్తున్నాను, అన్ని కాదు మళ్ళీ. సో 14th one వచ్చేసి GMR institute of technology అనమాట. ఇందులో చూసుకున్నట్లయితే సిఎస్ఎం, సిఎస్సి, సిఎస్డి, ఐఎన్ఎఫ్ అయితే మనకి అందుబాటులో ఉన్నాయి. 15th one వచ్చేసి RVR and JC college of engineering అనమాట. ఇందులో చూసుకున్నట్లయితే CSC, CSM and CSD, ECE అయితే అందుబాటులో మనకి ఉన్నాయి. సో ఫ్రెండ్స్ 16th one వచ్చేసి ఆదిత్య యూనివర్సిటీ అనమాట. ఇందులో చూసుకున్నట్లయితే CSC, CSD, A and ML and EC అయితే అందుబాటులో మనకైతే ఉన్నాయి. ఈ యొక్క యూనివర్సిటీని కూడా మీరైతే ఆప్ట్ అయితే చేసుకోండి. అండ్ 17th one వచ్చేసి ఎంవిజిఆర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అనమాట. ఇందులో మనకి సిఎస్సి, సిఎస్ఎం, సిఎస్డి, ఈసీఈ అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ యొక్క కాలేజ్ని కూడా మీరైతే ఆప్ట్ అయితే చేసుకోండి. అండ్ 18th one వచ్చేసి చూసుకున్నట్లయితే అపోలో యూనివర్సిటీ. అపోలో యూనివర్సిటీలో కనుక గ్రాడ్యుయేషన్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇందులో ఉన్నటువంటి బ్రాంచెస్ వచ్చేసి CSM, CSC, CAD, CSE అయితే మనకి అందుబాటులో ఉన్నాయి. అండ్ 19th one వచ్చేసి చూసుకున్నట్లయితే జేఎన్టీయూ కలికిరి అనమాట. ఇందులో వచ్చేసి సిఎస్సి, ఈసీఈ అయితే అందుబాటులో ఉన్నాయి. సో ప్రతి ఒక్క జేఎన్టీయూని అయితే మీరు పెట్టండి ఫ్రెండ్స్ మనకి ఆప్షన్స్లో డెఫినెట్గా. ఇందులో ఎక్కడైనా వచ్చినా కానీ పర్లేదు, బాగుంటుంది. అండ్ 20th one వచ్చి చూసుకున్నట్లయితే G Pulla Reddy college of engineering అనమాట. ఇందులో వచ్చేసి CSC, CSM, ECE and CSD అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ యొక్క కాలేజ్లో కూడా మీరైతే గ్రాడ్యుయేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క కాలేజ్ వచ్చేసి మన కర్నూలులో ఉంది. అండ్ 21 వచ్చేసి చూసుకున్నట్లయితే జేఎన్టీయూ పులివెందుల అనమాట. నేను చెప్పాను కదా, జేఎన్టీయూస్ అన్నింటినీ ఇంక్లూడ్ అయితే చేయండి ఆప్షన్స్లో అని చెప్పేసి అంటున్నాను కదా. ఇందులో వచ్చేసినటువంటి బ్రాంచెస్ చూసుకున్నట్లయితే సిఎస్సి, ఈసీఈ అయితే మీకు వచ్చే అవకాశం అయితే ఉంది. అండ్ 22 విజ్ఞాన్ కాలేజ్, ఇది వచ్చేసి మనకి వైజాగ్లో ఉంది. ఇందులో వచ్చేసి సిఎస్సి, సిఎస్సి అంటే cyber security and information technology అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ యొక్క కాలేజ్ కూడా మీరైతే ఆప్ట్ చేసుకోవచ్చు ఎవరైతే నియర్ బై ఉన్నారో వాళ్ళు కూడా. అండ్ 23rd one వచ్చేసి పీవీపీఎస్ ఇన్స్టిట్యూట్ అనమాట. ఇందులో వచ్చేసి సిఎస్సి, సిఎస్ఎం అండ్ సిఎస్డి అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. ఈ యొక్క కాలేజ్ కూడా మీరైతే వెబ్ ఆప్షన్స్లో ఇంక్లూడ్ అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి Vasireddy Venkatareddy institute of technology అనమాట. సో ఈ యొక్క కాలేజ్లో వచ్చేసి మనకి ఇది వచ్చేసి గుంటూరులో ఉంది. అండ్ ఇందులో సిఎస్సి, సిఎస్ఎం అయితే వచ్చే అవకాశం అయితే మీకు ఉంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి 25th వచ్చేసి విజ్ఞాన్ లారా, ఇది వచ్చేసి మన గుంటూరులో ఉంది. ఇందులో వచ్చేసి సిఎస్ఎం బ్రాంచ్ అయితే ఉందన్నమాట. మీకైతే ఆప్ట్ అయితే చేసుకోవచ్చు. అలా అని చెప్పేసి మిగతా బ్రాంచెస్ లేవా అని చెప్పేసి అనుకోకూడదు, ఉన్నాయి అవి కూడా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి 26th one వచ్చేసి ఎంబీయూ. ఇందులో వచ్చేసి మనకి సిఎస్ఎం, సిఎస్సి, ఈసీఈ, సిఎస్డి అయితే అందుబాటులో ఉన్నాయి. సో మీరైతే ఈ యొక్క ఆప్షన్స్ కూడా ఇంక్లూడ్ అయితే చేయొచ్చు అందులో. అండ్ 27th one వచ్చేసి సెంచురియన్ యూనివర్సిటీ అనమాట. ఇందులో దీంట్లో మాత్రం చూసుకున్నట్టయితే మనకి ఈసీఈ వచ్చే అవకాశం అయితే ఉంది. If in case ఎవరైతే చేయాలనుకుంటున్నారో మీరైతే ఈ యొక్క యూనివర్సిటీని కూడా ఆప్ట్ అయితే చేసుకోవచ్చు. అలా అని చెప్పేసి మిగతా బ్రాంచెస్ కూడా ఉన్నాయి, అవి కూడా ఇంక్లూడ్ అయితే చేసుకోవచ్చు. అండ్ 28th one వచ్చేసి చూసుకున్నట్టయితే మదనపల్లి ఇంజనీరింగ్ కాలేజ్ అనమాట. ఇందులో వచ్చేసి సిఎస్ఎం అండ్ సిఎస్సి అయితే మనకు అందుబాటులో ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి 29th వచ్చేసి వాసవి ఇంజనీరింగ్ కాలేజ్ అనమాట. సో ఇయర్ ఇది వచ్చేసి మనకి వెస్ట్ గోదావరిలో ఉంది. ఇక్కడ వచ్చేసి CSC, AIML and CSD and CAI అయితే ఈ యొక్క కాలేజ్లో అందుబాటులో ఉన్నాయి. సో మీరు వెబ్ ఆప్షన్ ఇచ్చే టైంలో ఇవి అయితే చూసుకోండి ఒకసారి. అండ్ నెక్స్ట్ 30th one చూసుకున్నట్టయితే కనుక నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్, ఇది వచ్చేసి మనకి నెల్లూరులో ఉందన్నమాట. ఇందులో ఉన్నటువంటి బ్రాంచెస్ వచ్చేసి సిఎస్ఎం, సిఎస్సి, సిఎస్ఐ అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ యొక్క కాలేజ్ని కూడా మీరైతే ఇంక్లూడ్ అయితే చేసుకోవచ్చు వెబ్ ఆప్షన్స్లో. అండ్ 30th one చూసుకున్నట్టయితే శేషాద్రి రావు ఇంజనీరింగ్ కాలేజ్ అనమాట. ఈ యొక్క దాంట్లో సిఎస్ఎం, ఏఐడి, సిఎస్సి అందుబాటులో ఉన్నాయన్నమాట బ్రాంచెస్ వచ్చేసి. అండ్ 32 వచ్చేసి చూసుకున్నట్లయితే సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్, ఇది వచ్చేసి మనకి చిత్తూరులో ఉంది. సో ఇందులో కూడా మిగతా బ్రాంచెస్ అయితే ఉన్నాయి, ఇంక్లూడ్ అయితే చేసుకోవచ్చు. అండ్ 33 చూసుకున్నట్టయితే ఆదిత్య కాలేజ్ శ్రీకాకుళం అనమాట. ఇందులో వచ్చేసి సిఎస్సి బ్రాంచ్ అయితే ఉంది, అందుబాటులో ఉంది. సో మీరు కనుక చేస్తే ఇంక్లూడ్ అయితే చేసుకోవచ్చు ఈ యొక్క కాలేజ్ని కూడా. అండ్ 34th one చూసుకున్నట్టయితే లెండి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అనమాట. ఇందులో వచ్చేసి సిఎస్ఎం అండ్ సిఎస్సి బ్రాంచెస్ కూడా ఉన్నాయి. సో మీరు ఆప్ట్ అయితే చేసుకోవచ్చు. అండ్ 35th one చూసుకున్నట్టయితే జేఎన్టీయూకే గుంటూరు. సో ఇందులో వచ్చేసి మనకి సిఎస్సి, ఈసీ కూడా ఉందన్నమాట, మీరు చూసుకోవచ్చు. సో 36th one Pragathi engineering college అనమాట. ఇందులో వచ్చేసి చూసుకున్నట్టయితే సిఎస్సి, సిఎస్ఎం, సిఏఐ అయితే అందుబాటులో ఉన్నాయి. అండ్ 37th one వచ్చేసి అన్నమాచార్య యూనివర్సిటీ. ఇందులో వచ్చేసి మనకి సిఎస్ఎం అండ్ సిఎస్సి కూడా అందుబాటులో ఉన్నాయి. అండ్ 38th one చూసుకున్నట్టయితే శశి ఇంజనీరింగ్ కాలేజ్ అనమాట.
దీంట్లో వచ్చేసి మనకి సిఎస్సి అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు, మీరు ఆప్ట్ అయితే చేసుకోవచ్చు. And 39th one KKR and KSR, మన కిట్స్ అంటాం నార్మల్గా. సో ఇందులో వచ్చేసి మిగతా బ్రాంచెస్ ఉన్నాయి. ఈ యొక్క కాలేజ్ని కూడా మీరు వెబ్ ఆప్షన్స్లో ఇంక్లూడ్ అయితే చేసుకోవచ్చు. అండ్ 48 చూసుకున్నట్లయితే rice Krishnasai Prakasam group of institutions అనమాట. సో దీంట్లో కూడా మిగతా బ్రాంచెస్ అయితే ఉన్నాయి. If in case మీరు కనుక ఇంక్లూడ్ చేసుకోవాలనుకుంటే ఈ యొక్క కాలేజ్ని కూడా ఇంక్లూడ్ అయితే చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ వచ్చాను చూడండి. ఇంత ఫాస్ట్గా చెప్పుకోనికి గల కారణం ఏంటంటే ఎక్కువగా నెంబర్ ఆఫ్ కాలేజ్ ఉన్నాయి. టోటల్గా 40 కాలేజ్ వరకు నేనైతే ఇంక్లూడ్ చేశాను కాబట్టి అందుకొరకని ఫాస్ట్గా చెప్పుకుంటూ వచ్చాను. If in case మీరు కనుక ఏదైనా కాలేజ్ స్కిప్ చేసి ఉంటే కనుక మళ్ళీ ఒకసారి అయితే మళ్ళీ ఫస్ట్ నుంచి అయితే చూసుకుంటారండి, ఎందుకంటే ఆల్రెడీ నేను ఫాస్ట్గా చెప్పుకుంటూ వచ్చాను. సో ఈ రకంగా ఎందుకంటే ఈ యొక్క కాలేజెస్ని మీరు ఇంక్లూడ్ చేశారనుకోండి, ప్రతి కాలేజ్ ఇందులో చెప్పుకున్నటువంటి కాలేజ్ ఏదైతే ఉందో ఈ కాలేజ్ అన్నీ కూడా top colleges and number 1 college అనమాట. ఇందులో వచ్చేసి సిఎస్సి కావచ్చు, సిఎస్సి రిలేటెడ్ కోర్ బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇంక్లూడ్ చేసే కనుక if in case మీకు అందులో వచ్చాయనుకోండి, మీ గ్రాడ్యుయేషన్ అయిపోయినాక కూడా ప్లేస్మెంట్ వైజ్గా కనుక ఎక్కువగా ప్రియారిటీస్ అయితే ఈ కాలేజ్కి ఇస్తారు. So friends, if in case మీకు కనుక ఏదైనా డౌట్ ఉంది వెబ్ ఆప్షన్స్ గురించి అని చెప్పేసి అనుకుంటే, లేదు మాకు లాస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ పరంగా మాకు డెఫినెట్గా ఏ కాలేజ్లో సీట్ వస్తుంది అని చెప్పేసి మేము అనాలిసిస్ చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నారు. సో మీ కొరకైతే నేను ఎక్సెల్ షీట్ అనేది ప్రిపేర్ చేశాను. దాని కొరకైతే కింద వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ అయితే చేయొచ్చు విత్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ లైక్ మీ యొక్క కేటగిరీ, మీ యొక్క ర్యాంక్ అండ్ మీ యొక్క జెండర్ అయితే నాకు సెండ్ చేసేస్తే నేను డెఫినెట్గా ఆ యొక్క ఎక్సెల్ షీట్ అయితే మీకు సెండ్ చేసేస్తాను. సో దానికి కనుక కొంచెం ఛార్జ్ అయితే ఉంది 100 రూపీస్, అంతకంటే ఎక్కువ లేదు. సో 100 రూపీస్ కాబట్టి మీరైతే if in case మీకు కావాలి అంటే చెప్పండి, మీరైతే వాట్సాప్లో వచ్చేసేయండి. లేదు వేరే వేరే పరంగా డౌట్స్ ఉన్నాయని చెప్పేసి అనుకుంటే కనుక కాల్ అయితే చేయొచ్చు. I will accept your all calls, ఓకేనా. అండ్ ఇప్పుడు ఒకటి ఏంటి అంటే గుంటూరు అండ్ విజయవాడ ప్రాంతానికి అంటే నియర్ బై డిస్ట్రిక్ట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో నేను కొన్ని కాలేజ్ అయితే మీకు వెబ్ ఆప్షన్స్ ఇచ్చే టైంలో ఇస్తాను. సో ఆ యొక్క కాలేజ్ కనుక మీరు చూసుకుంటే ఎవరికైతే 1,50,000 బిలో ర్యాంక్ వచ్చిందో మీకు చెప్తున్నాను. సో మీకు డెఫినెట్గా ఫ్రీ సీట్ అయితే వస్తుంది ఈ యొక్క కాలేజ్లో, ఓకేనా. సో ఫ్రీ సీట్ వస్తుంది కాబట్టి డెఫినెట్గా ఈ యొక్క ఆప్షన్స్ అయితే ఇంక్లూడ్ చేసుకోండి. ఇందులో మనకి సిఎస్సి కావచ్చు, అదేవిధంగా సిఎస్ఎం కావచ్చు, అండ్ సివిల్ కావచ్చు, మెకానికల్ కావచ్చు, ట్రిపుల్ కావచ్చు, తదితర కోర్సెస్ అయితే ఉన్నాయి. సో వీటిని మీరైతే ఎంచుకోవచ్చు అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. అండ్ దానికి కనుక కావాలనుకుంటే మీరు కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ అయితే చేయొచ్చు. Thank you friend, thank you for watching this.